Lalitha talksకి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏమంటే, నా ఫస్ట్ ఛానల్ చందమామ వీడియోస్ అనే ఛానల్కి కాపీరైట్ పడింది. నేను యూట్యూబ్ ఛానల్ ఏ పరిస్థితుల్లో స్టార్ట్ చేశాను, నా చందమామ వీడియోస్ ఛానల్ మీద కాపీరైట్ ఎందుకు పడింది అనే విషయం ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. 17 సంవత్సరాల క్రితం జరిగిన ఒక యాక్సిడెంట్ వల్ల నడుం దగ్గర నుండి రెండు కాళ్ళు స్పర్శ కోల్పోయి కేవలం మంచానికి వీల్చైర్కే పరిమితమైన నేను, నాకు ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచించేదాన్ని. సరే, జరిగిందేదో జరిగిపోయింది, జరగాల్సిన దాని గురించి ఆలోచించు అని నా మనసు నన్ను పదే పదే ఒత్తిడి చేసింది. అప్పుడు నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అంటే నాకు అంతకుముందు, నాకు ఇలా యాక్సిడెంట్ జరగకముందు కూడా అలవాటు ఉంది. ఏం అలవాటు అంటే కథలు, కార్టూన్స్ అలా రాసుకుంటూ ఉండేదాన్ని. ఆ అలవాటు ప్రకారం నాకున్న కొద్దిపాటి అక్షజ్ఞానంతో కథలు, కవితలు, కార్టూన్స్ ఇదే నా ప్రపంచం. మా పిల్లల సపోర్టుతో నేను రాసిన సాంగ్స్, సింగర్ మధుప్రియతో ఒక సాంగ్, సింగర్ ధనుంజయ్తో ఒక సాంగ్ పాడించడం జరిగింది. నేను ఏదైనా డబ్బింగ్ చెప్పుకోవటం మొదలుపెట్టానంటే మా గార్డెన్లో పక్షులు మేము చెప్తాము అన్నట్టు గొడవ గొడవ చేస్తుంటాయండి. మీకు వినిపిస్తుంది కదా వాటి గొడవ. సరే, ఇంకా ఏదో చేయాలని తపన. నా ఉద్దేశం ఏమంటే, మనిషిగా పుట్టినందుకు ఏదో ఒకటి చేయాలి. పైసల కోసం కాదు, పేరు కోసం. కోతి చచ్చింది గోడవతల పారేశాం అన్న సామెతగా కాకుండా, రేపు నేను చనిపోయిన తర్వాత కూడా ఏదో కొంతమందికైనా లలితమ్మ అనే గుర్తుగా మిగిలిపోవాలని నా తపన. ఆ తపనలో నుండి పుట్టింది చందమామ వీడియోస్ ఛానల్. ఈ చందమామ వీడియోస్ ఛానల్ మీద కాపీరైట్ ఎందుకు పడిందో ఇప్పుడు నేను చెప్తాను. యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకునే వారికి, కొత్తగా స్టార్ట్ చేసిన వారికి ఈ విషయం చాలా ఇంపార్టెంట్.
నేను ఒకరి కంటెంట్ని వాడుకోలేదు. ఇంకా నేను నాకు తెలిసి ఏ యూట్యూబ్ పరంగా నేను ఏ తప్పు చేయలేదనుకున్నాను. కానీ స్టార్ మేకర్లో మ్యూజిక్ వాడుకున్నాను. నేను మ్యూజిక్ మీద పాటలు పాడిన పాటలకి వ్యూస్ బాగా వస్తున్నాయని కొన్నాళ్ళు సాంగ్స్ పాడటం, అప్లోడ్ చేయడం, ఇదే పని. ఇక్కడ జరిగింది ఏంటంటే, నేను రాసిన స్టోరీస్ ఉన్నాయి, సాంగ్స్ ఉన్నాయి, కానీ మనిషి సపోర్ట్ లేకుండా కదలలేని నేను ఈ షార్ట్ ఫిల్మ్స్ చేయలేనని అనిపించింది. ఇంక స్టార్ మేకర్లో మ్యూజిక్ మీద సాంగ్స్ పాడటం ఈజీ అనిపించింది. ఇంక సాంగ్స్ పాడటం, అప్లోడ్ చేయటం మామూలుగా కాదు, లెక్కలేనన్ని సాంగ్స్ బాగా యూస్ రావడం, సబ్స్క్రైబర్స్ పెరగటం, ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. నేను చాలా హ్యాపీ. నా ఛానల్ మానిటైజేషన్ అయ్యిందో అంటూ వీడియో కూడా పెట్టాను ఆ ఛానల్లో. ఉవ్వెత్తున లేచిన ఉత్సాహం అంతా హుష్కాకి అంటూ ఎగిరిపోయింది. ఎందుకంటే మెయిల్ వచ్చిందండి నాకు, నీ ఛానల్ మీద కాపీ రైట్ పడింది అంటూ మెయిల్ వచ్చింది. ఇంకా అది చూసిన నాకు సంతోషమంతా కుప్పకూలిపోయింది, ఆనందమంతా ఆవిరైపోయింది. ఇంకా యూట్యూబ్లో వీడియోస్ చెయ్యాలి అనే ఆలోచనే చచ్చిపోయింది. వీడియోస్ ఆపేశాను. సబ్స్క్రైబర్స్ ఒక్కొక్కరు తగ్గిపోతున్నారు. ఛానల్ని చూస్తున్నాను కానీ ఏం చేయలేని పరిస్థితి. మా అబ్బాయి వేరే ఛానల్ పెట్టడం బెస్ట్ అమ్మా, ఇంకా చందమామ వీడియోస్ ఛానల్లో నువ్వు పాడిన పాటలు మొత్తం తీసేయాలి అంటే కుదరదు, అవేమో చాలా ఉన్నాయి, అది పెద్ద రిస్క్, వేరే ఛానల్ స్టార్ట్ చేయటం బెస్ట్ అన్నాడు. కానీ మళ్ళీ దాని గురించి మాట్లాడలేదు. కానీ మా అబ్బాయి బెస్ట్ ఫ్రెండ్ చాలా బిజీ లైఫ్లో ఉండి కూడా నాకు కాల్ చేసి కొత్త ఛానల్ స్టార్ట్ చేయండి అమ్మా అని 1-2 సార్లు కాల్ చేసి మళ్ళీ నాకు యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ పెంచింది మా అబ్బాయి బెస్ట్ ఫ్రెండే.
అలాంటి పరిస్థితుల్లో పుట్టిన ఛానలే ఈ Lalitha talks అండి. ఈ నా Lalitha talks ఛానల్ని నేను ఎటు నడవలేను. కనీసం మీ అందరి సపోర్టుతో ఈ నా Lalitha talks ఛానల్ని ముందుకు నడిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో సబ్స్క్రైబ్ చేయించండి. చేయిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.